ఓడెక్కేదాకా ఓడమల్లన్నా, ఓడ దిగినాక బోడమల్లన్నా అని చూపించే లీడర్లు మస్తు మంది ఉంటారు. ఒక్కసారి గెలిచినాక ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి మళ్ళీ 5 ఏళ్ల దాకా కనబడని మహానుభావులను మస్తుగా చూస్తున్నాం. అసోంటి మహాశైలుని కాలంలో ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా నెత్తెంటికలు కట్టింగ్ చెయ్యా అని మాటిచ్చి 4 ఏళ్ల దాకా నెత్తి మీద కత్తెరే పెట్టిలే అట గీ సారు.
అనుకున్న కోరికలు తీరితే నెత్తెంటికలు సమర్పిస్తా సామి అని దేవుళ్లకు మొక్కులు మొక్కేటోళ్ళు ఉంటారు. కానీ ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకునేదాకా నెత్తెంటికలు తీయ్యా అని మొక్కిండట గీ మహారాష్ట్ర ఘట్కోపర్ బీజేపీ ఎమ్మెల్యే రామ్ కదం అనే సారు. ఇక మొన్న ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాక అందరి ముంగట బ్యాండ్ బాజాలు పెట్టించి బార్బర్తో నెత్తి చేపించుకుండి ఇట్లా. ఈ రామ్ కదం సార్ నిలబడ్డ నియోజకవర్గం అంతా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలతోటి ఉండి మంచినీళ్ల కోసం మస్తు గోస పడుతుండేనట ఇక్కడ పబ్లిక్ అంతా. ఈ సారు ఎమ్మెల్యేగా పోటీ చేసే ముంగట మీకున్న ఈ నీళ్ల కరువును తీర్చేదాకా నెత్తి గొరిగించుకోనని మాటిచ్చిండట అప్పట్లా. ఇక అప్పటి సంధి మా నియోజకవర్గంలో నీళ్ల ట్యాంకులు కట్టాలి, పైప్ లైన్లు వేపియాలని చెవులల్ల జోరీగ లెక్క సర్కారు ఎంట పడితే సర్కారులు దిగొచ్చి పైప్ లైన్లు 2 కోట్ల లీటర్ల నీళ్ల ట్యాంకులు మంజూరు చేసిరట. ఇక సారే స్వయంగా జేసీబీ ఆపరేట్ చేసుకుంటా ఒక నీళ్ల ట్యాంకి పునాది కోసం గుంత తోడినట్టు చేసి పని చాలు చేసినాక అక్కడనే కుర్చీ చేసుకొని కూర్చొని కటింగ్ చేయించుకోండి ఇట్లా. ఇక చూడు అంతకుముందు ఎంత పొడుగ్గా పెరిగిందో జుట్టు, మీద కొప్పు కూడా చుట్టుకోండు. మొత్తానికైతే మంగమ్మ శపథం పట్టినట్టు మంకుపట్టు పట్టి పని పూర్తి చేపించి హీరో అయ్యిండు ఇప్పుడు. కానీ 4 ఇంచుల పొడుగు పెరిగితేనే నెత్తి చేపించుకునేదాకా చిటచిట పెడుతుంటది. 4 ఏళ్ల సంధి ఎట్లా మెయింటైన్ చేసిండో ఈ జుట్టును ఎమ్మెల్యే గారైతే. లీడర్లు ఇచ్చిన హామీలు అంటే నీళ్ల మూటలే అంటారు, కానీ అందరట్లు ఉండరు. ఇయో గీసంటి నియత్ గల లీడర్లు కూడా ఉంటారు ఆడాడ.